ఇది మా
దావీదు. ఇప్పుడు కానీ లోపల అర్జీ పెట్టుకున్నారా? ఎంతకాలం నుంచి పెన్షన్ రావట్లేదు?
4, 7, 8 నెలల నుంచి రావట్లా.
7-8 నెలలు.
7 నుంచి రావట్లేదు.
అంతకుముందు ఎంతకాలం తీసుకున్నారు?
అంతకుముందు ఒక 6 నెలలు 7 నెలలు తీసుకున్నాను అయ్యా.
తీసుకున్నారు.
జగన్ గారు 3 ఇచ్చారు. ఆయన ద్వారాగానే
షేక్ నజీబ్ మియా.
మళ్ళీ అసలు లేకోలేకపోయా.
వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి రెండవ ఏఎన్ఎంలు అన్ని జిల్లాల కలెక్టర్ ఆఫీసుల దగ్గర నిరసన తెలియజేసి జిల్లా కలెక్టర్లు, డిఎంహెచ్ఓలకి వినతిపత్రం ఇవ్వటం జరుగుతూ ఉంది. గతంలో అనేక మంది సెకండ్ ఏఎన్ఎంస్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు సచివాలయం వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా ఎక్కువ సంఖ్యలో వాళ్ళు సచివాలయం ఏఎన్ఎంలుగా రిక్రూట్ కావటం జరిగింది. ఆ రోజు రిక్రూట్ కాకుండా మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ మేరకు వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. అయితే వీళ్ళు ఇప్పుడు కోరుతున్నటువంటిది వాళ్ళ రిటైర్మెంట్ వయస్సు 62 సంవత్సరాల నుంచి 60 ఏళ్ళ నుంచి 62 సంవత్సరాలకి పెంపుదల చేయాలని చెప్పేసి అని, అట్లాగే సచివాలయం హెల్త్ సెక్రటరీలుగా ఖాళీలు ఉన్నటువంటి పోస్టుల్లో సెకండ్ ఏఎన్ఎంస్ని నియమించాలని చెప్పేసి అని, అట్లా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, గతంలో యూరోపియన్ ఏఎన్ఎంస్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు రెగ్యులరైజ్ చేశారు, అట్లాగే ఈ సెకండ్ ఏఎన్ఎంస్ను కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అని, అట్లాగే మిగిలినటువంటి సమస్యల పరిష్కారం కోసం కనీస వేతనం అమలు చేయాలని చెప్పి ఇటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి కింది స్థాయిలో ప్రజల ఆరోగ్య సంక్షేమం సంరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంల పట్ల సహృదయంతో ఆలోచించి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తుంది.